బైబిల్ చెప్తుంది. గర్వం, చెడు అలవాట్లు, దురలవాట్లు, చండాలపు అలవాట్లు, చెడ్డ అలవాట్లు, త్రాగుడు, సిగరెట్ త్రాగటాలు, జోదం, బెట్టింగ్లు, బూతులు తిట్టడం, వ్యభిచారము, తగువులు పెట్టుకోవడం, వాళ్ళని వీళ్ళని తిట్టడం, చెడ్డ అలవాట్లు. ఇంతమంది ఇన్ని రకాల అలవాట్లు కలిగి ఉన్నప్పుడు ఇప్పుడు దైవ సేవకులు అవసరం. ఆ దైవ సేవకులు వెళ్ళినప్పుడు వాళ్ళు ఎలా మారిపోతారో చూద్దాం ఇప్పుడు మనం.
Who is this King of glory that pursues me with his love
దైవ సేవకులు వారి కొరకు ప్రార్థన చేస్తూ ఉన్నారు. వారిని ప్రేమించి దైవ సేవకులు
and haunts me with each hearing
వారిలో ఉన్న గుణాలన్నీ కూడా తీసివేయబడాలని ప్రార్థన చేస్తూ వారితో మాట్లాడుతూ ఉన్నారు.
of his softly spoken words? My conscience a reminder
వాక్యం బోధిస్తున్నారు,
of forgiveness that I need.
వారిని ఒప్పిస్తూ ఉన్నారు,
Who is this King of glory who offers it to me?
వాళ్ళ అలవాట్లు మార్చాలని చెప్పేసి ప్రయత్నం చేస్తూ ఉన్నారు దైవ సేవకులు. మీ ఊరికి వచ్చిన దైవ సేవకులు అంతే, ఉన్న చెడు అలవాట్లు అన్నింటిలోంచి విడిపించాలని తాపత్రయపడతా ఉంటారు.
Who is this King of angels? Oh, blessed Prince of Peace,
చెడ్డ అలవాట్లల్లా ప్రార్థన చేసి మాట్లాడితే మంచి అలవాట్లు అయిపోయింది.
revealing things of heaven and all its mystery.
దుఃఖం వల్ల ప్రార్థన చేస్తే సంతోషంగా మారిపోయింది.
My spirit's ever longing
గట్టిగా చెప్పకూడదు, చెప్పకూడదు సారి. దుఃఖం వల్ల సంతోషంగా మారిపోయింది.
for his grace in which to stand. Who is this King of glory?
గర్వం, ఆ గర్వం మారిపోతుంది. ఇప్పుడు
Son of God and Son of Man.
తగ్గింపు స్వభావం వచ్చేస్తుంది.
His name is
ముందు గర్విష్ఠులుగా ఉంటారు. వారికి వాక్యం బోధించి ప్రార్థన చేసినప్పుడు వారిలో మార్పు వస్తూ ఉంది.
Jesus, precious Jesus, the Lord Almighty, the King of my heart, the King of glory.
చెప్పకూడదాం. tension, ఒత్తిడి దేనికి ఒప్పుకోరాళ్ళు, మనశ్శాంతిగా ఉండలేరు. ఎదుటి వాళ్ళు కూడా మనశ్శాంతిగా ఉంచలేరు.
Who is this King of glory?
ఎప్పుడు అలజడి, సముద్ర పాలలాగా లేచి పడతా ఉంటారు.
With strength and majesty
నెమ్మదిగా ఉండటం వారి వల్ల కాదు. వాక్యం చెప్పి వారి కొరకు ప్రార్థన చేసినప్పుడు వారు నెమ్మది కలిగి శాంతి కలిగి వారికి అవుతారు.
and wisdom beyond measure,
చెప్పకూడదాం.
the gracious King of kings,
దేవునికి మహిమ కలుగును గాక.
the Lord of earth and heaven,
భయము, భయోందోళన కలిగిన వారితో వాక్యం ప్రకటించి వారి కొరకు ప్రార్థన చేసినప్పుడు ఇప్పుడు వారు ఎంత ధైర్యవంతులు అవుతారో చూద్దాం.
the creator of all things. He is the King of glory.
ధైర్యవంతులయ్యారు. చెప్పకూడదాం.
He's everything to me.
దేవునికి స్తోత్రం, హల్లెలూయా.
దురాశ, అన్నీ కావాలనుకుంది ముందు. ఇప్పుడు వాక్యం చూపించి ప్రార్థన చేస్తున్నప్పుడు వారిలో అందరినీ ప్రేమించే తత్వం వచ్చేస్తా ఉంది. త్యాగం, అందరి కొరకు ఏదే నేను చెయ్యాలి అనే త్యాగబుద్ధి వస్తూ ఉంది. దేవునికి మహిమ కలుగును గాక. ద్వేషం, అందరినీ ద్వేషించి ద్వేషించి ఉన్నటువంటి వాక్యాన్ని ద్వేషించారు, పాస్టర్ గారిని ద్వేషిస్తున్నారు, మందిరాన్ని ద్వేషిస్తారు, దేవుణ్ణి ద్వేషిస్తారు. కానీ వారి కొరకు వాక్యం బోధించి ప్రార్థన చేసినప్పుడు ఆ ద్వేషంలో నుంచి ప్రేమ పుట్టుకొస్తుంది వారికి. వారు ప్రేమను పెంచేవారుగా, ప్రేమించేవారుగా ఉంటారు. చెప్పకూడదాం గట్టిగా కూడా చెప్పండి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఇవన్నీ కలిపితే ఏమవుతుందో చూద్దాం ఇప్పుడు. ఎస్, ఆకారం అక్కడ వచ్చిన ఆకారం ఏంటో మీరు చెప్పాలి ఇప్పుడు అందరూ కలిసి. అది చూస్తున్న వారు ఏ ఆకారం కనిపిస్తుందో ఆకారం చెప్పండి. ఏం కనిపించింది మీకు? సిలువ కనిపిస్తుంది కదా. అవన్నీ కలిపితే సిలువ. గట్టిగా చెప్పండి కొడదాం. దేవుని ప్రేమ. Happy happy Christmas, merry merry Christmas. ఈ క్రిస్మస్ సందర్భంగా ముందు ఉన్న మీరు.